ఇది ఎవరన్నారు?
Harish.
Harish Rao ఏమన్నాడు?
Drunk and drive test చేయాలి.
అంటే హరీష్ రావు ఏమన్నాడు అని అంటే, హరీష్ రావు కూడా ఎందుకు తొందర పడుతున్నాడో నాకు తెలుసు. ఇప్పుడు నువ్వు ఒకటి అంటావు, నేను మీ అమ్మ నా మీ మామ నానాల్సి వస్తుంది నాకు మళ్ళీ. నువ్వు సప్పుడు దాకా వస్తుంటే హరీష్ రావు నేను మీ మామ అనుకుంటే ఇది నా తప్పు కాదు. నువ్వు ఎందుకు గెలుపుతున్నావు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్? నువ్వు ఊత కూర్చోక ఏదో ఒకటి నడుస్తుంది కదా సినిమా నీది. ఇప్పుడు నువ్వు ఎందుకు ఇది అవసరమా? ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ మిషన్ తీసుకొచ్చి టెస్ట్ చేయాలి అని అసెంబ్లీలో చేయాలి అని నువ్వు అనడం ఇది అవసరమా నీకు? అంటే ఈ మిషన్ పెడితే అసలుకే మీ మామ కేసీఆర్ వస్తలేడు. మిషన్ పెడితే ఎప్పుడన్నా వచ్చేది కూడా బంద్ అవుతాడు కదా కేసీఆర్ గారు. ఏమని అది కూడా బంద్ అవుతాడు. మాకేం ప్రాబ్లం లేదు, మీ మామ కేసీఆర్కే ప్రాబ్లం అవుతుంది.
అందుకే పెట్టమంటున్నాడు.
ఏది ఆ మిషన్ పెడతా నీ మామ కేసీఆర్ గారు మొత్తం అసెంబ్లీ రాకుండా మిషన్ పెట్టమంటున్నావా? దాని అర్థం అందుకే పెట్టమంటున్నామో మరి వాళ్ళు తెలుసుకోవాలి, కుటుంబ సభ్యులు తెలుసుకోవాలి.
అందుకే పెట్టమంటున్నాడు.
అది రేవంత్ రెడ్డి ఏమన్నా ఒకటగా మొదలు పెడతాడు మిషన్ ఆడ. అసలుకే కేసీఆర్ వస్తున్నాడు, రేవంత్ రెడ్డి సీఎం వస్తుకుంటున్నాడు. నువ్వు మళ్ళా కేసీఆర్ హరీష్ రావు ఏమో machine drunk and drive machine పెట్టమంటాడు.
ఇది మొత్తం రాని.
మొత్తానికి రాని కేసీఆర్ గారు ఎట్లా హరీష్ రావు నువ్వు ఇట్లా చేస్తే ఎట్లా? నువ్వు మీ మామ కేసీఆర్ కోపం వస్తే ఎట్లా?